ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నూతనంగా జిల్లా స్థాయి బాధ్యతకు ఎంపికైనటువంటి శ్రీ పోల్కం వేణు గారికి జిల్లా కార్యదర్శిగా నియమితులైన శుభ సందర్భంగా ఈరోజు పట్టణ శాఖ ఆధ్వర్యంలో సత్కారాన్ని నిర్వహించడం జరిగింది. ఇదేంటి? లయన్స్ క్లబ్ క్యాషియర్గా నూతనంగా ఆర్మూర్కి నవనాథపురం లయన్స్ క్లబ్ నవనాథపురానికి నూతనంగా క్యాషియర్గా నియమితులైన గుర్రం విజయానంద్ గారికి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున చిరు సత్కారం చేయడం జరుగుతుంది.
भारत माता की जय! भारत माता की जय!
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో Lions Club Navanathapuram Green, Navanathapuram Green ఈరోజు మళ్ళా ఫస్ట్ నుంచి పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నూతనంగా Lions Club of Green కి అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మాజీ సర్వసమాజ్ అధ్యక్షులు శ్రీ ఆకుల రాజు గారికి ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఉంది శాలువా. దా, భద్రన్న. మీరు అలాగే Lions Club of Green కి ట్రెజరర్గా ఎన్నికైనటువంటి మా 10వ వార్డు ఇన్ఛార్జ్, అలాగే పట్టణ శాఖ కార్యదర్శి అయినటువంటి శ్రీ గోపి గారికి కూడా చిరు సత్కారం చేయడం జరుగుతుంది. భారత్ మాతా కీ జై! ఫోటోసే కొట్టానా, వీడియో అవసరం లేదు, ఫోటోసే కొట్టు, మూడు నాలుగు కొడితే.
ఆర్మూర్ భారతీయ జనతా పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు భారత ప్రధాని గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారి జన్మదినం సందర్భంగా సేవాపక్ష కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సేవాపక్షంలో భాగంగా ఈరోజు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమము పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి ఈ స్వచ్ఛ భారత్ని భారతదేశ గౌరవనీయులు ప్రధానమంత్రి గారు 2014 అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు ప్రారంభం చేసినాడు. ఆ రోజు ఏదైతే ఢిల్లీలో గాంధీ గారి సమాధి ఉందో, ఆ సమాధి చుట్టుపక్కల, వారి సమాధి చుట్టుపక్కల ఏదైతే పిచ్చి మొక్కలు ఉన్నాయో, ఏదైతే ఉన్నదో అన్ని పరిశుభ్రంగా పరిచి ఈరోజు భారతదేశ సమాజానికి ఒక మెసేజ్ పంపిండు. స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రతి ఊరూరా, ప్రతి పట్టణ పట్టణ, గ్రామ గ్రామాన ప్రజలు మొత్తం మొత్తంలో చేయాలని చెప్పని, పెద్ద మొత్తంలో చేసి చుట్టుపక్క పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పని వారు ఢిల్లీ నుంచి ఒక మెసేజ్ని పంపారు ప్రజలకు. ముఖ్య ఉద్దేశం, స్వచ్ఛ భారత్ ఉద్దేశం ఏంటంటే, మన భారతదేశంలో మహిళలు కానీ పురుషులు కానీ బహిర్గత మరుగుదొడ్లు లేకపోవడం వల్ల బహిర్గతంగా ఏదైతే మల విసర్జన చేస్తుండే, కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మల విసర్జన బహిర్గతం చేయకూడదు, అందరి ఇళ్లలో టాయిలెట్స్ కట్టుకోవాలి, బాత్రూమ్స్ కట్టుకోవాలని దీని ముఖ్య ఉద్దేశము. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు 11 సంవత్సరాల్లో ప్రతి ఇంట్లో మరుగుదొడ్డి ఈరోజు కట్టుకోవడం జరిగింది. అదే పల్లె పల్లెల మరుగుదొడ్డి ఈరోజు కట్టుకొని ప్రజలు మరుగుదొడ్డి బహిర్గతం కాకుండా ఈరోజు నివసిస్తున్నారు. ఈ భాగంగా యావత్తు ప్రజానీకానికి ఈరోజు మన నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మరి ఒక్కసారి ఈ సేవాపక్షం సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత అక్టోబర్ 2 గాంధీ జయంతి నాడు ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఏదైతే ఈ సేవా కార్యక్రమంలో భాగంగా అక్టోబర్ 2 వరకు వివిధ స్కూళ్ళలోనే కానీ వివిధ ప్రాంతాలలో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేస్తూ వివిధ సేవా కార్యక్రమాన్ని కూడా ఇదే విధంగా చేసి ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
భారత్ మాతా. రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు ఆర్మూర్ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి 75వ సంవత్సర జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సుమారుగా 70 నుంచి 80 మంది BJP కార్యకర్తలు అందరం ఒక 2 గంటల పాటు ఇక్కడ ఆలయ పరిసరాల్ని పరిశుభ్రం చేయడం జరిగింది. పిచ్చి మొక్కలు ఉన్నాయి, క్లీన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న వాటిని క్లీన్ చేయడం కూడా జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారు ఏదైతే ఉద్దేశంతో ఈ స్వచ్ఛ భారత్ని కార్యక్రమాన్ని మొదలుపెట్టారో, రానున్న 5-6 రోజులలో కరెక్ట్గా అక్టోబర్ 2 నాటికి 11 సంవత్సరాల కాలం పూర్తవుతుంది స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మొదలుపెట్టి. ఈ యొక్క ఉద్దేశంలో మన శ్రమని ఉపయోగించి సమాజంలో ఉన్న చెత్తని ఎలాగైతే తీసేస్తున్నామో, నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకొని ఏ రోజైతే ప్రధానమంత్రి అయ్యారో ఆ రోజు నుంచి కూడా ఈ దేశంలో ఉన్న చెత్త చెదారాన్నంతా కూడా ఆయన స్వచ్ఛ భారత్, ఆయన సంకల్ప స్వచ్ఛ భారత్ని ఆయన నిర్వహిస్తే ఈ కార్యకర్తలందరం ఇక్కడ రోడ్లలో కానీ గుళ్ళల్లో బళ్ళల్లో ఎక్కడ కూడా ఏం జరిగినా ప్రతి వారం ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నరేంద్ర మోడీ గారు మాకు స్ఫూర్తి ప్రదాతగా నిలవడం, మా అందరికీ ఆయన ప్రధానమంత్రి కావడం మనందరికీ అదృష్టం, ఆ కుటుంబానికి దురదృష్టం అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో ఎన్నో పండగలు ఉంటాయి, పబ్బాలు ఉంటాయి, ఇట్లాంటి కార్యక్రమాల్ని ఎన్నో వదులుకొని దేశ సేవకై చిన్ననాటి నుంచి బాల్యం నుంచే దేశ సేవకమై అంకిత భావంతో నరేంద్ర మోడీ గారు దేశానికి అంకితమైన మహోన్నత వ్యక్తి మనకు దొరకడం, చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి మనకు దొరకడం మా దేశ ప్రజలం, మన దేశ ప్రజలందరం చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఈ యొక్క జన్మదిన కార్యక్రమాలని భాగంగా అక్టోబర్ 2 వరకు ఇలాగే సేవా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్ని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.